Janasena party Chodavaram నియోజకవర్గం ఇన్ఛార్జ్ పీవీఎస్ఎన్ రాజు కామెంట్స్. అనకాపల్లి ప్రజల్ని అమర్ మోసం చేస్తే అమర్ని జగన్ మోసం చేశారు. వైఎస్ఆర్సీపీ పార్టీ పేరు ఈ రోజు నుంచి వై సంచార క్యాండిడేట్స్ పార్టీగా మారింది. దీనికి ఉదాహరణ విశాఖ జిల్లా రాజాం నుండి కంబాల జోగులని పాయకరావుపేటకి మార్చడం, అలాగే మంత్రి అమర్ మంత్రిగా కొనసాగుతుండగానే వేరే వ్యక్తిని తీసుకువచ్చి అనకాపల్లి ఇన్ఛార్జిగా వేయడం. దీనికి అందరికీ దీనికి కారణం మంత్రిగా ప్రజల్ని పట్టించుకోకుండా జలసాలకి అవినీతి చేయడానికి తన అధికారాన్ని ఉపయోగించుకోవడంతో పాటు తాను ఎమ్మెల్యేగా నెగ్గడానికి ఎంతో సహకరించిన దాడి వీరభద్రరావు కుటుంబానికి తను పొడిచిన వెన్నుపోటు చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోతాయి. గుడివాడ గురునాథరావు గారు లెగసీతో పదవిని పొందిన అమర్ ఏనాడూ అనకాపల్లి ప్రజల పక్షాన నిలబడలేదు సరికదా, అందిన కాడికి దోచుకుని అవసరమైన అసభ్య వ్యాఖ్యలతో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు గారిని ఇష్టానుసారంగా మాట్లాడాడని ప్రజలతో పాటు ఆయన సొంత సామాజిక వర్గం కూడా తీవ్రంగా అసహ్యించుకుంటుంది.
నీ హావభావాలు ఆ పక్కన బొద్దుగా బుద్దుగా కనీసం పేరు తెలియదు, మొహం తెలియదు, ఎవరో కుర్రోడు తీసుకొచ్చి నీ పక్కనే నిన్ను చంపిన విధానం చూస్తుంటే కనీసం నువ్వు తెలుసుకోలేకపోయావు. సొంత చెల్లెలి వేళ జగన్ గారి చెల్లెలు కాంగ్రెస్ పార్టీలో ఉదయం జాయిన్ అవుతుంది. మీరు ఇంకా వైసీపీలో ఉంటారు నాయకులందరూ కూడా. గ్రామ స్థాయి నుంచి నాయకులు ఆలోచించుకోవాలి వైసీపీ నాయకులు. ఇది ఒక రాజకీయ పార్టీ అయితే కాదు. ఇది ఓన్లీ జగన్మోహన్ రెడ్డి తను పెంచుకున్న కోళ్ళని అవసరానికి ఎప్పుడు ఏ కోడి అవసరమైతే ఆ కోడి పీకను కోసి తినేసే పార్టీ అది. మీరు కూడా భ్రమలో పడి మన ప్రాంతాన్ని మోసం చేసి, మన ప్రజలను మోసం చేసి, ఎవడో కడప రెడ్లో వేరే రెడ్డో వేరే రెడ్డో వేరే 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 మనుషులు వేల కోట్లు విశాఖపట్నం దోచేస్తుంటే, ఆర్థిక విధ్వంసం చేస్తుంటే వాళ్ళ తరపున మాట్లాడిన బంది మాగదులు మేము. మరి ఈరోజు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, పెద్దల గురునాథరావు మీద గౌరవంతో అమర్ కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలి. ఐశ్వర్యం ఆల్రెడీ సంపాదించుకున్నాడు, అధికారం మాత్రం ఇవ్వకూడదు దేవుడు. ఎందుకంటే అనకాపల్లి జిల్లా కేంద్రంగా మీరు చేసిన విధ్వంసం, మీరు చేసిన లూటి, ఆర్ఈసీఎస్ చేసిన లూటి, మనుషులు మీరు వాడుకున్న విధానం, కులాలు వాడుకున్న విధానం, మీకు చోడవరం, మీకు పెందుర్తి, మీకు యలమంచిలి, అనకాపల్లి ఎంపీ, ఇదే మీ గుత్త సొత్తా. మీరు చోడవరం వస్తే ఎలక్షన్లో కాదు రోడ్ల మీద తిరిగే పరిస్థితి కూడా లేదు. మిమ్మల్ని అన్ని వర్గాలు చేతులు విమర్శిస్తున్నాయి, వ్యతిరేకిస్తున్నాయి.
అనకాపల్లిలోనే చేతకన అమర్కి చోడవరానికి పెందుర్తికి ఏంటంటే సంబంధం? నీకు దమ్ముంటే, నీకు చేతనైతే, నువ్వు నిజంగా గురునాథరావు గారి లెగసీని నువ్వు క్లెయిమ్ చేసినట్టయితే, నీకు దమ్ముంటే గాజువాకలో పోటీ చేయమని జనసేన పార్టీ డిమాండ్ చేస్తుంది. నీకు నచ్చినట్టు తిరగడానికి, నచ్చినట్టు దోచుకోవడానికి, నచ్చినట్టు మాట్లాడడానికి జనసేన పార్టీ కానీ తెలుగుదేశం పార్టీకి చేతులు చేతులు ముడిచి కూర్చోలేదు. కాడ దాడి వీరభద్రరావు కుటుంబానికి నువ్వు చేసిన అన్యాయం, నువ్వు చేసిన మాటలు ఇవాళ వీడియోల్లో, ఆడియోల్లో, మీడియాలో అన్ని చోట్ల ఉన్నాయి. మీరు వాడుకున్నారు కుటుంబాన్ని, బొమ్మని కండాన్ని పొగబెట్టినట్టు మీ నాయకుడు తీసి ఎలా పొగబెట్టాలో సొంత చెల్లెల్నే బయటకు పంపించినాడు వీరభద్రరావు. నువ్వు ఆయన కోసం నన్ను మాట్లాడవు వెన్నుపోటని, నువ్వు పొడిచింది వెన్నుపోటు అనకాపల్లి జిల్లాకే కాదు, ఈ జిల్లా మొత్తం ప్రజలకు పొడిచింది వెన్నుపోటు. ఇన్ని వేల కోట్ల రూపాయలు కొంతమంది బడా బడా మనుషులు దోచుకోవడానికి సహకరించి నువ్వు మన జిల్లాకు వెన్నుపోటు పొడిచావు. అమరికి ఇంకా రాజకీయ సన్యాసం తీసుకోవడం ఉత్తమని జనసేన పార్టీ చెప్తూ, ఏ వెధవలైతే, ఏ చెత్త వెధవలైతే పవన్ కళ్యాణ్ గారి కోసం నాలుగు సంవత్సరాల మీడియాలో ఇష్టానుసారం మాట్లాడారో, ఇప్పటికే ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళని. నిన్న కాకినాడ వచ్చినప్పుడు ఒక దళితుడిని, డ్రైవర్ని అమానుషంగా హత్య చేసి అంగీకరించిన మనిషిని జగన్మోహన్ రెడ్డి ఆయన పక్కన కూర్చోబెట్టుకున్నాడంటే ఆయన మనసు ఏ స్థాయో వైసీపీ కార్యకర్తలు ఆలోచించుకోవాలి, వైసీపీ నాయకులు ఆలోచించుకోవాలి. దీనిగా మనం రాజకీయాల్లో ఉన్నాం ఆలోచించుకోవాలి. చేస్తే ప్రజాసేవ చేయాలి, అది గమ్మున ఇంట్లో కూర్చోవాలి. అమర్ రాజకీయ జీవితం భూస్థాపితం అయింది. చాలా రెండు వేల ఇరవై నాలుగు అనేది ఈ రాష్ట్ర ప్రజలకి చాలా సుదినం. జగన్మోహన్ రెడ్డి చెల్లెలు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతుంది. ఆవిడ రావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాం. ప్రజాస్వామ్యయుతంగా వారి జాతీయ పార్టీకి ఈ రాష్ట్రంలో నాయకత్వం తీసుకోవాలి, అన్న మీద పోరాడాలి, ప్రతిపక్షాలతో కలిసి రావాలి. అన్నా చెల్లి కాదు, ప్రజా జీవితంలో ఉన్నప్పుడు తప్పు ఎవరు చేసిన తప్పే, మేం చేసిన తప్పే, మీరు చేసిన తప్పే. మిమ్మల్ని ఆహ్వానిస్తూ అమర్ లాంటి నాయకుల్ని వెళ్ళగొట్టే అవసరాన్ని ఈ జిల్లా ప్రజలు మొత్తం తీసుకోవాలని ఆశిస్తూ, అది పెందుర్తి అయినా, చోడవరైనా, యలమంచిలైనా, ఎక్కడైనా కూడా అమర్ లాంటి నాయకులందరినీ ఏరువేయ ఏరువేయాలని వచ్చే ఎన్నికల్లో పోటీ చేసే ప్రతి వైసీపీ ఎమ్మెల్యేకి ఇదే చివరి ఎన్నికలుగా విశాఖపట్నం దిశ దశ నిర్దేశం చేయాలని జనసేన పార్టీ ప్రజలు గట్టిగా రిక్వెస్ట్ చేస్తుంది, అభ్యర్థిస్తుంది. ఇంతకాలం మేము బాయ్ బాయ్ వైసీపీ అనేవాళ్ళని ఈరోజు బాయ్ బాయ్ అమర్ అని అనకాపల్లి ప్రజలు మార్నింగ్ అంతా బాణసంచా పేల్చుకుంటున్నారట. నేను రాత్రంతా పార్టీ జరిగిందట. ఈ అమర్ అండ్ గ్యాంగ్ దోపిడీకి నిన్న రాత్రితో పులిస్టాప్ పడిందని నేనైతే వ్యక్తిగతంగా బాధపడుతున్నాను. రాజకీయాల్లో సుదీర్ఘ రాజకీయ జీవితంలో పదిహేను సంవత్సరాల జీవితంలో ఇవాళ విశాఖపట్నం మీడియా ముఖంగా ఒక్క విషయంలో అమర్ విషయంలో బాధపడుతున్నాను. అతను ఎటువంటి వాడైనా ఎలాంటి వాడైనా ఒక క్యాబినెట్ మంత్రిగా ఉండగా ఒక చిన్న పిల్లల్ని తీసుకొచ్చి ఏడ్చుకుంటూ అరే నేను వెళ్ళిపోతున్నాను వెళ్ళిపోతున్నానని ఈ కుర్రోడిని ఎక్కించమని చెప్పడం నా వల్ల అయితే కాదు, నా వల్ల అయితే కాదు, ఖచ్చితంగా నా వల్ల కాదు. ఇదే జగన్మోహన్ రెడ్డికి ఏ సజ్జల రామకృష్ణ రెడ్డినో వీసారెడ్డినో పెట్టి నేను ముఖ్యమంత్రిగా వెళ్ళిపోతున్నాను, నేను ముఖ్యమంత్రిగా వెళ్ళిపోతున్నాను, సాయిరెడ్డిని జాగ్రత్త చూసుకోండి అనడం సాధ్యమా అని వైసీపీ ప్రభుత్వాన్ని అడుగుతూ వచ్చే ఎన్నికలు కొనపడని చెప్పడానికి జనసేన పార్టీ సంసిద్ధంగా ఉంది.